ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ ఇప్పుడు విజయ జెండా ఎగరవేసింది. ఇక తెలంగాణలో ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ చాలా అద్భుతంగా ముందుకు దూసుకెళ్తుంది. అయితే ఇక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి కొత్త ఒరవడి స్టార్ట్ అవ్వబోతుంది. గతంలో చంద్రబాబు నాయుడు తరఫున జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం చేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే గత కొన్ని రోజులుగా రాజకీయాలకు కొంచెం దూరంగా ఉంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ టీడీపీ రూలింగ్ పార్టీ అయిన తర్వాత మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాబోతున్నాడా అంటే ఇప్పుడు ఒక సూపర్ డూపర్ మాస్టర్ ప్లాన్ వేశాడు చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ కోసం. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫిలిం అండ్ థియేటర్కి సంబంధించిన ఒక క్యాడర్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్కి సంబంధించిన చైర్పర్సన్కి సంబంధించిన మనిషిని పోసాని కృష్ణమురళిని ఏర్పాటు చేశారు. అయితే ఇప్పుడు దానికోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో పాటుగా నారా లోకేష్ వీళ్ళ ముగ్గురు కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఆ పదవి అప్పుచెప్పాలని ప్రయత్నిస్తున్నారు. ఇకపోతే జూనియర్ ఎన్టీఆర్ అటు చంద్రబాబుకి, ఇటు నారా లోకేష్తో పాటుగా పవన్ కళ్యాణ్కి కూడా పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు తెలిపాడు. అయితే ఇక ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఆల్రెడీ ఫిలిమ్స్లో చాలా ముందడుగు వెళ్తున్నాడు కాబట్టి ఫిలింకి సంబంధించిన పోస్టే పదవే తనకి రాబోతోంది కాబట్టి ఖచ్చితంగా ఓకే చెప్పే అవకాశాలు 100కి 99% ఉన్నట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.